జర ఆగండి, దూరం ఉండండి ఒక నిమిషం. పాట పాడండి అప్పుడు.
Hi, welcome back to likeharshita777. ఈరోజు మళ్ళీ మేము ఏడికి వచ్చినాం అనుకుంటున్నారా? మా daddy close friend Shyam uncle ఇంకా రమాంటి వాళ్ళ కూతురు డింపు birthdayకి వచ్చినాము. యష్మిత్ పక్కన ఉంది కదా, ఆమెనే డింపు. ఎక్కడికి వచ్చామంటే మేము బార్కాస్కి వచ్చినాము. ఏ బార్కాస్ అక్కడ ఉంది కదా, అదే బార్కాస్. నాకు ఎంటర్ కాగానే చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది అది వ్యూ. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న ఫ్యామిలీస్కి ఇవనుకుంటా కూర్చోడానికి. చూడండి చాలా బాగుంది కదా. ఇదైతే బయట ఇట్లుంది చూడండి. ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది. అవి ముట్టుకొనిస్తారో లేరో, మళ్ళీ పలిపోతే ఫైన్ వేస్తారు, మనమే పైసలు కట్టాలి. చాలా బాగున్నాయి. బోర్డు ఉంది చూడండి, ఏవైతే స్పెషలో అప్పుడు అవన్నీ రాసి పెట్టిండ్రు మండివి. ఇప్పుడు మేము కూర్చున్న ప్లేస్ వచ్చేసింది. మా మమ్మీ నేను ఇక్కడ మెన్యూ చదువుతుంది చూడండి. birthday గర్ల్ వాళ్ళ మమ్మీ, రమ ఆంటీ, బన్నీ అన్న అందరు వచ్చిండ్రు. ఎవరైతే డాడీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళందరు. అనీష్ అన్న, యష్మిత్, సన్నీ అన్న చూడండి వాళ్ళందరూ ఆడుకుంటుండ్రు. నేను బయట ఏముంది, ఈయనైతే శ్యామ్ Uncle చూడండి.
ఇటు చూడు, లుక్ here.
ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నాం మేము. చూడండి birthday గర్ల్ స్వాతి ఆంటీ, మా mummy, Shyam uncle, Rama aunty, Yashmita, Neesh అన్న, నేను. చూడండి బార్బీ డాల్ నాకు నచ్చింది. ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నాము.
జర ఆగండి, దూరం ఉండండి ఒక నిమిషం. పాట పాడండి అప్పుడు. May God bless you dear డింపియా. Happy birthday to you. మీరు
ఇంకొక పీస్ చాలు.
కింద పడదు, కింద పడదు.
ఇక కేక్ కటింగ్ అయిపోయినాక ఎవరిది నచ్చిందో అది తీసుకుంటుండ్రు. ఒకరు వేఫర్, ఒకరు చాక్లెట్, ఒకరు చెర్రీ, ఎవరిది నచ్చిందో వాళ్ళు తీసుకుంటున్నారు. చాలా చాలా మంచిగా అనిపించింది నాకు ఆడ ఉండడము. చూడండి, నేను చాక్లెట్ తింటున్నాను, యష్మిత్ వేఫర్ తింటున్నాడు. చూడండి, ఇప్పుడు శ్యామ్ అంకుల్, రమా ఆంటీ డింపు నోట్ల వేఫర్ పెడుతుండ్రు. తర్వాత స్వాతి ఆంటీ, గుణాకర్ అంకుల్ కూడా కేక్ పెడుతుండ్రు. తర్వాత మాకు రమా ఆంటీ, శ్యామ్ అంకుల్ ట్రీట్ ఇచ్చిండ్రు. అది ఏంటంటే డాడీ mandibiryani. మాకైతే అది చూడంగానే నోరు ఊరిపోయిన టెంప్ట్ అయిపోయినాం మేము అన్ని కొన్నాం. ఆ పెద్దది ఫస్ట్ టైం నేను చూడడం చాలా నచ్చింది. టేస్ట్ అయితే మస్తు బాగుంది. మేము అన్ని స్టార్టర్సే తినేసినాము. సరే మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.